హాయ్ గాయస్, ఈరోజు వచ్చేసి నేను జ్యోతిర్లింగ దర్శనంలో భాగంగా 8వ జ్యోతిర్లింగం గ్రిష్ణేశ్వర్ వచ్చాను.
దర్శనానికి వెళ్తాను అనమాట. చూద్దాం, టెంపుల్ కదా కృష్ణేశ్వర్, ఇది మహారాష్ట్ర. సో నేను వెళ్ళబోయే 8వ జ్యోతిర్లింగం ఇదే. చూద్దాం ఎలా ఉంటుంది అంటే అది. మహాదేవ్ జై జై.
సో దర్శనానికి వెళ్తాను అనమాట. చూపిస్తా, ఇక్కడ చాలా విశేషాలు ఉన్నాయి మొత్తం. సో టెంపుల్లా ఉంటుంది, చూపిస్తాను చూడండి ఒకసారి మీకు ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఇక్కడ షర్ట్ ఇప్పాలి, చాలా చాలా ఉన్నాయి, ముందు చూపిస్తాను. ఫస్ట్ ఒక చిన్న వినాయకుడు కూడా వస్తుంది, అది చూడండి, చాలా బాగుంది కదా.
సో కృష్ణేశ్వర్లో షర్ట్ ఇప్పి దర్శనానికి పోవాలంట, తప్పదు. సొక్కలు అందరు ఇప్పారు, ఇప్పాల్సిందే. సో నేను కూడా అలాగే వెళ్తా ఉన్నాను అనమాట. దర్శనానికి వెళ్ళాలంటే ఖచ్చితంగా షర్ట్ రిమూవ్ చేయాలా. కృష్ణేశ్వర్లో దర్శనానికి పోవాలంటే మగాళ్ళందరూ షర్ట్లు ఖచ్చితంగా ఇప్పాలన్నమాట. చూడండి అందరూ ఇప్పారు కదా, మొహమాటమే లేదనమాట. టెంపుల్ దర్శనానికి రావాలంటే పోలీసు చెప్తారు, ఇక్కడికి వస్తే అందరికీ తిప్పిస్తా ఉన్నారు మొహమాటమే లేకుండా. సో మీరు కూడా వచ్చేప్పుడు ఖచ్చితంగా అది పాటించండి, షర్ట్ రిమూవ్ చేయాలి ఖచ్చితంగా కృష్ణేశ్వర దర్శనంలో.
సో ఎంట్రన్స్ ఇలా ఉంటుందన్నమాట, టెంపుల్ లేక మెయిన్ ఎంట్రన్స్. సో అందరు షర్ట్ తీశారు, ఈ నుంచి అందరు చెక్ చేసుకుంటూ ఉంటారు అనమాట వాళ్ళు. సో వెళ్తాము లోపలికి, చూసి చెప్తాను ఎలా ఉందని.
కృష్ణేశ్వర్ కా
మెయిన్ టెంపుల్ ఇది చూడండి ఎంత అద్భుతంగా ఉందో. సో చూసారా లోపల శివలింగం కృష్ణేశ్వరాలయం. సో నాకేంటంటే స్పెట్స్ పోయినాయి, నేను రెండోసారి వెళ్ళాను లోపలికి. సో అభిషేకం టైం అయింది, అప్పుడు క్లీన్ చేస్తున్నారు, అప్పుడు నేను కొంచెం వీడియో తీసుకున్నాను అనమాట ఇది. సో నాకు అదృష్టం కలిగింది అనమాట, అది నా నిజంగా చాలా అదృష్టం నాకు కలిగింది. సో చాలా ఆనందపడింది అనమాట ఈరోజు నేను. చాలా అంటే చాలా బాగుంది టెంపుల్, ఇంత అందమైన టెంపుల్ నేను ఎప్పుడు చూడలేదు. సో ఈ సాంప్రదాయం కూడా నాకు బాగా నచ్చింది అనమాట, షర్ట్లు రిమూవ్ చేయడం అనేది కూడా. సో తప్పక విజిట్ చేయండి కృష్ణేశ్వర ఆలయం. సో జ్యోతిర్లింగ ఆలయం ఇది. సో జ్యోతిర్లింగం దర్శించుకోవడం చాలా అద్భుతంగా ఉంది.
ఇంతటితో నాకు కృష్ణేశ్వర జర్నీ పూర్తయింది. సో ఇలా ఉంటుంది టెంపుల్. ఫైనల్గా దర్శనం కంప్లీట్ అయింది. 8 జ్యోతిర్లింగాలు పూర్తయిపోయినాయి. చూద్దాం నెక్స్ట్ ఏమవుతుంది. టెంపుల్ అయితే అద్భుతంగా ఉంది. టెంపుల్ చాలా అంటే చాలా బాగుంది. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది టెంపుల్. ఇక్కడ షర్ట్ లేకుండా గుడి లోపలికి పోవాలి దర్శనానికి, తప్పదు మగాళ్ళందరూ. చాలా అంటే చాలా అద్భుతంగా. మహారాష్ట్ర కృష్ణేశ్వర్తో ముగించింది అనమాట. ఇప్పుడు 8 జ్యోతిర్లింగాలు పూర్తి అయిపోయినాయి. So bye bye to Grishneshwar. Thank you. ఈ దర్శనం చాలా బాగుంది, చాలా అద్భుతంగా ఉంది దర్శనం అంతా.
Thank you.
So temple దర్శనం అయిపోయింది, నేను కిందికి వెళ్తున్నాను అనమాట, కొండపై నుంచి కిందికి.
ఇదే గ్రిష్ణేశ్వర ఆలయం.
సో దర్శనం అయితే చాలా అద్భుతంగా జరిగింది. సో ఇప్పుడు మాకు ఆపోజిట్లో వచ్చేవాళ్ళు దర్శనానికి వెళ్ళేవాళ్ళు, మేము దర్శనం అయిపోయి వెళ్ళేవాళ్ళం అనమాట. సో ఒకసారి టెంపుల్ చూసేయండి ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఫైనల్గా కిందికి వెళ్తున్నాను. చాలా అద్భుతంగా ఉంది టెంపుల్. ఫైనల్గా దర్శనం అంతా అయిపోయింది, నేను ఇంకా బ్యాక్ టు వెళ్తున్నా. సో వెళ్ళేటప్పుడు గుడి కనపడింది, ఇక్కడ ఏదో బాగా పూజ జరుగుతూ ఉంది, చూసేయండి ఒకసారి.
సో ఇది గుండం అంట, చాలా బాగుంది కదా గుండం.
సో వేరే చోట వచ్చేసి గుండం అనేది అనమాట. పాతకాలంలో ఇక్కడే మునిగి వచ్చేవాళ్ళు.
సో గ్రిష్ణేశ్వర్లో ఇది మాట గుండం, చాలా అంటే చాలా బాగుంది.
ఇంతటితో నా గ్రిష్ణేశ్వర జ్యోతిర్లింగం పూర్తయింది ఈ గుండంతో. సో 8 జ్యోతిర్లింగాలు పూర్తి అయిపోయినాయి. సో ఈ ట్రిప్ నాకు చాలా అద్భుతం అనిపించింది, చాలా అంటే చాలా బాగుంది. ఫొటోస్ అప్లోడ్ చేస్తున్నా చూడండి వెనక టెంపుల్ది.